శ్రోతలందరికీ నమస్కారం. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి అంటే గురువులను పూజించే, గౌరవించే ఒక ప్రత్యేకమైన రోజు. అయితే దసరాకి అమ్మవారిని, అలాగే శ్రీకృష్ణాష్టమికి కృష్ణుడిని, వినాయక చవితికి వినాయకుడిని పూజిస్తూ ఉంటాము. మరి గురు పౌర్ణమికి ఎవరిని పూజిస్తాము? గురువులను పూజిస్తాము. మరి గురువులు అంటే మన దేవతలలో గురువులు ఎవరెవరు అంటే సాయిబాబా, షిరిడి సాయిబాబా, ఆదిశంకరాచార్యులు, దత్తాత్రేయ స్వామి, అలాగే ఆది గురువు, ప్రపంచ విశ్వానికే ఆది గురువు అయినటువంటి శివుడు, వీళ్ళని మనం పూజిస్తూ ఉంటాము. అయితే ఆది గురువుగా శివుణ్ణి ఎందుకు చెప్తారో మీకు తెలుసా? ఈ ప్రపంచానికి మొదటి గురువుగా శివుణ్ణి పరిగణించారు. శివయ్య చాలా కాలం పాటు యోగ నిద్రలో ఉన్నారు. ఆయన నుంచి జ్ఞానాన్ని పొందటానికి సప్త ఋషులు వేల సంవత్సరాలు తపస్సు చేశారు. చివరకు ఆషాఢ పౌర్ణమి రోజున భగవాన్ శంకరుడు ప్రసన్నుడై సప్త ఋషులకు యోగా, ధ్యానం, ఆత్మజ్ఞానం వంటి దివ్య బోధనలను అందించారు. ఈ రోజునే గురు పౌర్ణమి ప్రారంభమైందని నమ్ముతారు. అందుకే ఈ రోజును ప్రపంచవ్యాప్తంగా గురువులను స్మరించుకునే పవిత్ర దినంగా భావిస్తారు. కనుకనే శివుడు ఆదియోగిగా పరిగణించబడ్డాడు.